భగవద్ బంధువులారా, మనము రోజు భర్తృహరి నీతి శతకంలోని రోజు పద్యం చొప్పున తెలుసుకుంటున్నాము. ఈరోజు మరొక పద్యం గురించి తెలుసుకుందాము. తనిసిరే వేల్పులు దధిరత్నముల చేత, తనిసిరే వేల్పులు దధి రత్నముల చేత, వెరచిరే ఘోర కాకోల విషము చేత, వెరచిరే ఘోర కాకోల విషము చేత, విడిచిరే యత్నమమృతంబు, విడిచిరే యత్నమమృతంబు, ఒడముదనుక ఒడముదనుక నిశ్చితార్థంబు వదలరు నిపుణమతులు, నిశ్చితార్థంబు వదలరు నిపుణమతులు. భావము: అమృతం కోసం పాలసముద్రాన్ని మదిస్తున్న దేవతలు అందులో లభించిన రత్నాలకు సంతోషించలేదు. అందులో పుట్టిన కాలకూట విషానికి భయపడలేదు. అమృతం లభించేదాకా తమ ప్రయత్నాన్ని వీడలేదు. ధీరులెప్పుడు తాము తలపెట్టిన కార్యం సఫలమయ్యే వరకు తమ ప్రయత్నాన్ని వదిలిపెట్టరు. ఎంత చక్కగా భావం చెప్పారు. తిరిగి మరోసారి పద్యం పాడుకుందాము. తనిసిరే వేల్పులు దది రత్నముల చేత, వెరచిరే ఘోర కాకోల విషము చేత, విడిచిరే యత్నమమృతంబు ఒడముదనుక ఒడముదనుక నిశ్చితార్థంబు వదలరు నిపుణమతులు. ఓ ఎంతో చక్కగా భావాన్ని తెలుసుకున్నాము. తిరిగి మరొక పద్యం ద్వారా కలుసుకుందాము. స్వస్తి.
గ మ గ మ గ స స స ధ స ధ ని స మ మ గ మ ద ద ధ ని స ని స స ధ ని గ స ని ద మ గ స.